సామాజిక న్యాయం కోసం గళమెత్తిన సామాన్యుడి స్వరం Kapunadu.
సామాజిక న్యాయం కోసం సామాన్యుని స్వరం మీ Kapunadu. Kapunadu Samachara Lekha లెటర్ నెంబర్ 129. బూతే ప్రపంచం, బూతే భవిష్యత్తు. ప్రస్తుత రాజకీయాల భవిష్యత్తు పోలింగ్ బూతులలో నిక్షిప్తమై ఉంటుంది. వాటి కోసం బూతే ప్రపంచం, బూతే భవిష్యత్తుగా తయారయ్యింది. మొదటగా దీన్ని ప్రవేశపెట్టింది తెలుగుదేశం పార్టీ అయితే, దానిలో రాజకీయ అరంగేట్రం చేసి ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్లో ఎమ్మెల్యేలుగా ఉన్నవారు, మాజీ మంత్రులుగా పనిచేసిన వారే పరాకాష్ఠ స్థాయికి తీసుకెళ్లిపోయారు. మొన్నటి వరకు అంటే వైఎస్ రాజశేఖర్ రెడ్డి మరణించే వరకు నాయకుల భార్యలు తెర వెనుక పాత్రే తప్ప ప్రత్యక్షంగా ఎక్కడా కనబడేవాళ్లు కాదు. జగన్మోహన్ రెడ్డి అరెస్టుతో విజయమ్మ, భారతమ్మ, షర్మీలమ్మ రోడ్డెక్కాల్సిన పరిస్థితి వచ్చింది. అక్కడి నుండి రాజకీయాల స్వరూపమే మారిపోయింది. జగన్ జైలు జీవితంతో ప్రతివాడు ఒక రాజకీయ సలహాదారుడి అవతారం ఎత్తి ముఠా రాజకీయాలు, గ్రూపు రాజకీయాలకు నాటి కాంగ్రెస్ పార్టీని మించిపోయింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ప్రజలకు దగ్గరగా ఉండే వాళ్ళకంటే నాయకుడి మెప్పు కోసం నాయకుడికి ఇష్టమైన పదాలను వాడుతూ వాటికి అంతిమ దశగా బూతుల ప్రపంచాన్ని సృష్టిస్తున్నారు. దీనికి ముందుగా మనం ఒక విషయాన్ని గమనించాలి. ఎవరు ఏ రాజకీయ పార్టీలో ఉన్నా మారినా ఇంటి గుట్టును బహిర్గతం చేయకూడదు. తెలుగుదేశం పార్టీలో అత్యంత కీలకంగా వ్యవహరించిన వారు తమ ఇంటి గుట్టును బజారుకెక్కిస్తూ జాతి మనుగడనే అల్లరిపాలు చేస్తున్నారు. ఇటీవల వైజాగ్ ప్రాంతానికి చెందిన ఒక ఎమ్మెల్సీ దీనిని సమర్థిస్తూ మాట్లాడడం నీచ నికృష్ట రాజకీయాలకు పరాకాష్ఠగా కనబడుతుంది. ప్రజాస్వామ్య దేశంలో అధికార పక్షం, ప్రతిపక్షం రెండు కళ్ళుగా భావించాలి తప్ప నియంతృత్వపు పోకడలతో ఏకపార్టీ రాజకీయాలు కొనసాగాలని కోరుకోవడం ప్రజా మనుగడే ప్రమాదపు అంచుల్లో ఉన్నట్టుగా భావించాలి. ప్రతిపక్ష నాయకుడి ఇంటి మీద గాని, ప్రధాన కార్యాలయం మీద గాని దాడి చేసిన వారికి మంత్రి పదవి, మాఫియాలా ప్రవర్తిస్తున్న వారికి శాసనమండలి సభ్యత్వం. మీకు అటు శ్రీకాకుళం నుంచి ఇటు అనంతపురం వరకు ఒకే మోసపోసినట్టుగా ఈ పరిస్థితి కొనసాగుతుంది. ఇది భవిష్యత్తులో ప్రజల మాన ప్రాణాలని ప్రమాదంలో పెడుతుందని తెలుసుకోలేకపోవడం దురదృష్టకరం. ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రంలో ప్రజల గురించి ఆలోచించే నాయకత్వం అటు అధికార వైసీపీ పార్టీలో కానీ ఇటు ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం పార్టీలో కానీ కొరవడింది. ఇలాంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ రాజకీయ ముఖ చిత్రాన్ని మార్చడానికి జనసేన పేరు మీద జనసేనాని పవన్ కళ్యాణ్ ముందుకు రావడం చాలా హర్షణీయం. కొడగడుతున్న రాజకీయ పరిస్థితులకు ఇది ఒక చిరుదీపం. జరుగుతున్న పరిణామాల్ని గమనిస్తే ఒక్క జనసేన పార్టీ తప్ప కమ్యూనిస్టులతో సహా అన్ని పార్టీలు ఈ బూతు భాగోతంలో అవసరమైనా కాకపోయినా పాలు పంచుకుంటూనే ఉన్నాయి.
ఎంతో మహోన్నతమైన వ్యక్తిత్వంతో తన ఆర్థిక సామ్రాజ్యాన్ని పక్కన పెట్టి సేవ అనే మంత్రాన్ని వంటబట్టించుకొని వచ్చిన జనసేనాని ఇలాంటి నీచ రాజకీయాలకి దూరంగా ఉంటూ రాజకీయాలలో ఒక ఆరోగ్యకరమైన వాతావరణాన్ని తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నాడు. ఇలాంటి వ్యక్తిత్వం ఉన్న రాజకీయ నాయకుణ్ణి మనం ప్రోత్సహించాలి. వారికి అండగా ఉంటూ ఆంధ్ర రాష్ట్రంలో అత్యధిక జనాభా గల కాపు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అందరూ సమైక్యంగా నిలబడి రాష్ట్ర భవిష్యత్తును కాపాడుకోవాలి. ఇప్పటికే అధికార రాజకీయ పార్టీ కోవర్టు రాజకీయాలను ప్రారంభించేసింది. దీని నుండి మన నాయకుణ్ణి కాపాడుకోవాలంటే వజ్రం, రత్నం లాంటి వాటికి లోబడకుండా జాగ్రత్త వహించాలి. తస్మాత్ జాగ్రత్త. Galla Subramanyam, Kapunadu జాతీయ అధ్యక్షులు.
Please subscribe our channel.